మన జాతక చక్రంలో అష్టమ స్థానం గురించి, అష్టమాధిపతి గురించి తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. అష్టమ స్థానం అష్టమాధిపతి కానగానే మీకు అర్థమైపోతుంది. మాకు మనకి సడన్ సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, అది దేనివల్ల మనకు తెలుసు. మనకి సడన్గా ధనయోగం కలిగింది, అది దేనివల్ల తెలుసు. మనకి సడన్గా ధన నష్టం జరిగింది, అది కూడా దేనివల్ల మనకు తెలుసు. సడన్ ఇన్సిడెంట్స్ అది పాజిటివా నెగిటివా మన అష్టమ స్థానము అష్టమాధిపతి నుంచి బట్టే చెప్పచ్చు. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటో తెలుసా అండి, చాలామంది వాళ్ళ జాతకాలు అడుగుతున్నప్పుడు అయ్యో ఒక్కసారి అష్టమ స్థానం అష్టమాధిపతిని చెక్ చేయండి, ఇలా ఉన్నారు, ఇలా ఉంటే నెగిటివ్ జరుగుతుంది కదా, వాళ్ళే చెప్తున్నారు. చాలా మంచిదండి అలా చెప్పడం. అలా ఎడ్యుకేషను మీరు నేర్చుకోవడం అనేది ప్రతి ఈ విషయంలో మీరు చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, నేర్చుకోండి జ్యోతిష్యము, మోసపోకండి. ఎందుకంటే మీరు అలా అడిగినప్పుడు ఒక జ్యోతిష్యుని శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో అష్టమ స్థానం గురించి, అష్టమాధిపతి గురించి తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం ఇది. అష్టమ స్థానం అష్టమాధిపతి కానగానే మీకు అర్థమైపోతుంది. మాకు మనకి సడన్ సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, అది దేనివల్ల మనకు తెలుసు. మనకి సడన్గా ధనయోగం కలిగింది, అది దేనివల్ల తెలుసు. మనకి సడన్గా ధన నష్టం జరిగింది, అది కూడా దేనివల్ల మనకు తెలుసు. సడన్ ఇన్సిడెంట్స్ అది పాజిటివా నెగిటివా మన అష్టమ స్థానము అష్టమాధిపతి నుంచి బట్టే చెప్పచ్చు. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటో తెలుసా అండి, చాలామంది వాళ్ళ జాతకాలు అడుగుతున్నప్పుడు అయ్యో ఒక్కసారి అష్టమ స్థానం అష్టమాధిపతిని చెక్ చేయండి, ఇలా ఉన్నారు, ఇలా ఉంటే నెగిటివ్ జరుగుతుంది కదా, వాళ్ళే చెప్తున్నారు. చాలా మంచిదండి అలా చెప్పడం. అలా ఎడ్యుకేషను మీరు నేర్చుకోవడం అనేది ప్రతి ఈ విషయంలో మీరు చాలా ఇంపార్టెంట్. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, నేర్చుకోండి జ్యోతిష్యము, మోసపోకండి. ఎందుకంటే మీరు అలా అడిగినప్పుడు ఒక జ్యోతిష్యుని, అమ్మో వీళ్ళు ఇలా స్థానాలు స్థానాధిపతుల గురించి ఇలా ఉన్నారు కాబట్టి ఇలా అడిగారు కాబట్టి వీళ్ళకి దాని మీద అవగాహన ఉంది, మనం చాలా జాగ్రత్తగా చెప్పాలని ఒక జ్యోతిష్యుడికి ఉంటుంది. లేదంటే మోసం చేయడము, మాయ చేయడము, ఇలా అయిపోతుందండి, మీరు రెండు రోజుల్లో మీ కాలం అయిపోతుంది, లేదా నెక్స్ట్ ఇయర్ మీరు చనిపోబోతున్నారు, ఇలాంటి కబుర్లన్నీ కూడా చెప్తారు. అష్టమ స్థానం అష్టమాధిపతిని బట్టి మీకు భయాన్ని కలగజేస్తారు. మీకు ఎందుకంటే భయం, మేము ఉన్నాం కదా, మేము మీకు చేసి పెడతాము, ఒక మూడు లక్షల రూపాయలు జాగ్రత్త చేసుకోండి, లేదా ఒక ఐదు కొంచెం బ్రాండెడ్ అనుకోండి, మంచి ఒక పది పదిహేను రుద్రాక్షలు మాలలు వేసి ఒక మొత్తం మొహం నుదురు ఇప్పుడు చూడండి అది బొట్టు ఎంత ఉంది అంటే నాకు అది అలవాటు, అంత అంత సైజే. నేను ఇప్పుడు ఇంత ఒక చందమామల పెద్ద బొట్టు పెట్టి మొత్తం మొహం అంతా గంధం పామేసి ఒక పది పదిహేను రుద్రాక్షల మాలలు రకరకాల రుద్రాక్ష మాలలు పెట్టి చేతిలో ఏదో ఒకటి, నాకు ఏదో కర్ర దొరికేసింది అనుకోండి, గబుక్కని అక్కడికి వెళ్ళడానికి హడావిడి చేయాలనుకోండి, ఆ కర్రే మొత్తం దాన్ని శుభ్రం చేసేసి ఒక త్రిశూలంలో పట్టుకుని ఒక హడావిడి చేశారనుకోండి, ఎలా ఉంటుంది కొంతమందికి అంటే, అజ్జి బాబోయ్ ఈయన ఎక్కడి నుంచో హిమాలయాల నుంచి వచ్చేసారు, ఇంకేముంది ఇవేమంటే జరిగిపోతుంది అని అంత హడావిడిగా ఉన్నప్పుడు నేను హడావిడిగా చెప్పాలి కదా. నేను ఏం చెప్తానంటే, అష్టమ స్థానం బాగాలేదమ్మా, అష్టమాధిపతి బాగాలేదు, పది లక్షలు రెడీ చేసుకోండి, మీ కుటుంబాన్ని మొత్తం నేను సేవ్ చేసేస్తాను అంటారు. పది లక్షలు మీ దగ్గర ఉదాహరణకి అప్పు చేయాలనుకోండి, సేవ్ చేశారా అప్పుల పాలు చేశారా? అంతే కదా. పది లక్షలు మీరు అప్పు చేసేసి ఇంకా గాంభీర్యం చూసి మీరు భయపడ్డారు, ఏం చేస్తారు? పది లక్షలు రెడీ చేశారు, హోమం జరిగిపోయింది. ఎవరు మామూలుగా చేసి ఇదే చేసేసారు అంతే, అంతే కదా. ఎవరైనా పైనుంచి దిగొచ్చేం చేయరు, ఎవరికైనా ప్రక్రియ ఒకటే చేసేసారు. దానికి ఎంతో ఖర్చు అవుతుంది, మిగతాదంతా కూడా ఇంకా స్వస్తి నేను చెప్పక్కర్లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. అప్పుడు వాళ్ళ జీవితం మారకపోగా పది లక్షలకి వడ్డీ కట్టుకోవాలి వాళ్ళు. జీవితం మారింది కదా, వడ్డీ కట్టేలా మారింది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ప్రతి స్థానం గురించి నేర్చుకోండి. మీరు అడిగేటప్పుడు కూడా మీరు ఏమైనా మీ డీటెయిల్స్ ఇస్తున్నప్పుడు ముందే అడిగారనుకోండి, వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు జ్యోతిష్యులు. అమ్మో వీళ్ళకి అవగాహన ఉందన్నమాట, చాలా జాగ్రత్తగా చెప్పాలి అని చెప్పి మోసం చేయడానికి అవకాశం ఉండదు. అందుకే మీరు కూడా తెలివిగానే ప్రవర్తిస్తూ ఉండండి. ముందే అడిగారనుకో, అమ్మో వీళ్ళకి అవగాహన ఉంది అని చెప్పి వాళ్ళు జాగ్రత్త పడతారు, మోసం చేయడానికి అవకాశాలు ఉండవు. ఇక్కడ అసలు విషయానికి వచ్చేద్దాం, ఇంక చాలు. మీ జాతక చక్రంలో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మీ యొక్క అష్టమ స్థానాన్ని శుభగ్రహాలు చూస్తూ ఉండాలి. ఫస్ట్ పాయింట్, ఒక్కొక్క పాయింట్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, మీరు నోట్ చేసుకోవడం, మీరు గుర్తుంచుకోవడం చేసుకోండి. మీ అష్టమ స్థానాన్ని ఎవరు చూడాలండి? శుభగ్రహాలు చూడాలి. అది మేజర్ సక్సెస్ మీ జాతకంలో, మేజర్ సక్సెస్. పాపగ్రహాలు కూడా చూస్తే అంటే చెప్తాను. సరే, శుభగ్రహం చూడట్లేదు మీ అష్టమ స్థానాన్ని, కనీసం మీ యొక్క అష్టమాధిపతిని శుభగ్రహం చూడాలి. అష్టమ స్థానాన్ని కానీ అష్టమాధిపతిని కానీ శుభగ్రహాలు చూడాలి. రెండిటిని చూస్తున్నాయండి. ఫస్ట్ క్లాస్ జాతకం మీది, ఎక్సలెంట్, ఇంకా బాగుంటుంది. సరే, ఇదొక పాయింట్. సరే, ఇలా కూడా లేవు, కనీసం మీ అష్టమ స్థానంలో శుభగ్రహం ఉండాలి, అది కాపాడుతుందండి. అదేంటంటే అష్టమంలో మరి గ్రహాలు ఉంటే ఇబ్బందులు పెడతాయి కదా అంటే, కనీసం మీరు సేఫ్ జోన్లో ఉండాలి. మనము జీవితంలో మోసపోకుండా ఉండాలి అంటే అష్టమ స్థానంలో ఒక శుభగ్రహం అయినా ఉండాలి. ఇప్పుడు అష్టమ స్థానంలో శుభగ్రహం ఉంది, మళ్ళీ శుభగ్రహం చూస్తోంది, అది కూడా చాలా మంచిది. ఒక శుభగ్రహం ఉందండి అష్టమ స్థానంలో, అష్టమ స్థానాన్ని ఒక శుభగ్రహం చూస్తోంది, చాలా మంచిది. లేదు కనీసం అష్టమాధిపతిని ఒక శుభగ్రహం చూడాలి. ఇది అనుకూలమైన వాతావరణం ఆ జాతకుడికి ఏర్పడుతుంది. క్లారిటీ వచ్చేసింది కదా. సరే, ఇప్పుడు మీ అష్టమ స్థానాన్ని ఒక పాపగ్రహం చూస్తోంది, అష్టమ స్థానాన్ని ఒక పాపగ్రహం చూస్తుంది. అప్పుడు ఏంటి అంటే కనుక వీళ్ళకి ఇబ్బందులతో కూడుకున్న జీవితం ఉంటూ ముప్పై ఆరు సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళకి మంచి జీవితం మొదలవుతుంది. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఆరు ముప్పై ఆరో సంవత్సరంలో అడుగు పెట్టేయాలి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే ముప్పై ఆరో సంవత్సరంలో అడుగు పెడతారో వాళ్ళ జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా మారిపోతుంది. అది మాత్రం ఖచ్చితం. అప్పటి వరకు కూడా మీకు యుద్ధము, స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి మీరు. అంటే ఇక్కడ నైసర్గిక పాపగ్రహం చూడడం కూడా మంచిదే, కానీ ముప్పై ఆరో సంవత్సరం వరకు కూడా యుద్ధం చేస్తూ ఉంటారు జాతకులు ఎట్టి పరిస్థితుల్లో. అక్కడ జరుగుతున్న మహర్దశ ఏంటో కూడా చెక్ చేసుకుంటూ ఎదరికి వెళ్ళాలి. సరే, మీ యొక్క అష్టమ స్థానాన్ని పాపగ్రహం చూడట్లేదు, మీ అష్టమాధిపతిని పాపగ్రహం చూస్తుంది అనుకుందాం. అప్పుడు కూడా అంతే, మీకు యుద్ధంతో కూడుకున్న జీవితం ఉంటుంది. తర్వాతే మీ జీవితానికి ఒక సక్సెస్ అన్నది ఉంటుంది. సక్సెస్ కంపల్సరీ ఉంటుందండి, అదే చెప్తున్నాను నేను. సక్సెస్ ఉండకుండా ఉండదు. స్ట్రగుల్స్, యుద్ధము ఇవన్నీ చెయ్యాలి. ఇక అష్టమ స్థానంలో పాపగ్రహం ఉందనుకోండి, ఇది కూడా అంతే, విపరీతమైన స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉండాలి వాళ్ళు, విపరీతమైన ఇబ్బందులు పడుతూ ఉండాలి. ఇక అష్టమంలో కనుక పాపగ్రహాలు ఉన్నప్పుడు, నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు. ఆల్రెడీ మనం చూసుకున్నాం, అష్టమంలో శని, అష్టమంలో కుజ, అష్టమంలో రవి, ఇవే కదా నైసర్గిక పాపగ్రహాలు. మనం ఆల్రెడీ చెప్పేసుకున్నాం గతంలో, ఉంటే ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తామో చెప్పుకున్నాం. కాబట్టి అష్టమంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి స్ట్రగుల్స్ ఖచ్చితంగా ఉంటాయి, అది ఫేస్ చేయాలి వాళ్ళు. అష్టమంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు శుభగ్రహాలచే చూడబడ్డం మంచిది. మరలా వాళ్ళకి స్ట్రగుల్స్ ఉన్న స్ట్రగుల్స్ నుంచి ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు. కానీ పాపగ్రహాలు ఉండడం మాత్రము కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఆ జాతకులకి. మనం చూసుకున్నాం కదా, ఇప్పుడు ఏమేమి తెలుసుకున్నాము? అష్టమ స్థానాన్ని, అష్టమాధిపతిని శుభగ్రహాలు చూడడం చాలా మంచిది. లేదా అష్టమ స్థానాన్ని, అష్టమాధిపతిని పాపగ్రహాలు చూసినా వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత, ఇందాక చెప్పాను కదా, ముప్పై ఆరో సంవత్సరం వచ్చిన తర్వాత అదృష్టం కలుగుతుంది. అష్టమ స్థానంలో శుభగ్రహాలు ఉన్నప్పుడు స్ట్రగుల్స్ ఉన్నా వాళ్ళు సుఖాన్ని అనుభవిస్తారు, మంచిది. కానీ అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉండడం మాత్రము కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది జాతకులకి. ఇక్కడ ఒక సందేహం వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు అష్టమ స్థానాన్ని పాపగ్రహం చూస్తుంది, శుభగ్రహం చూస్తుంది, చాలా మంచిదే. ఎందుకంటే శుభగ్రహ వీక్షణ జరిగింది కదా, అక్కడ పాపగ్రహం చూసినా ఇబ్బంది ఉండదు. లేదా అష్టమాధిపతిని అటు శుభగ్రహం చూస్తున్నాడు, ఇటు పాపగ్రహం కూడా చూస్తుంది, అది కూడా పర్వాలేదు. ఎందుకు అంటే శుభగ్రహ వీక్షణ పడింది కాబట్టి. మనకు శుభగ్రహ వీక్షణ ఉండాలి, అంతే ఇంపార్టెంట్. అర్థమైందండి? ఇది కూడా చాలా మంచిది. తర్వాత అష్టమ స్థానంలో శుభగ్రహం ఉంది, పాపగ్రహం ఉంది. అప్పుడు ఏ దశ జరుగుతుందో చూసుకోవాలి. శుభగ్రహం యొక్క దశ జరుగుతుంటే దాని ఫలితాలు ఉంటాయి, పాపగ్రహం యొక్క దశ జరుగుతుంటే పాపగ్రహ ఫలితాలు ఉంటాయి.
దృష్టులు వేరు, అక్కడ ఉండడం వేరు. మీకు అర్థమైందండి? దాన్ని బట్టి మనము క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఇక మనకి ఎప్పుడు కూడా శుభగ్రహ వీక్షణ అష్టమ స్థానం మీద, అష్టమాధిపతి మీద ఉండడం చాలా మంచిది, గుర్తుంచుకోండి. వీళ్ళకి సడన్ ఇన్సిడెంట్స్ చాలా పాజిటివ్గా జరుగుతూ ఉంటాయి. సడన్ ఇన్సిడెంట్స్ చాలా పాజిటివ్గా జరుగుతూ ఉంటాయి. అదే పాపగ్రహాల యొక్క దృష్టి అష్టమ స్థానం మీద కానీ అష్టమాధిపతి మీద కానీ పడితే వాళ్ళకి సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. కొన్ని నెగిటివ్గా కూడా, పాజిటివ్గా జరగడానికి వీళ్ళకి టైం పడుతుంది. నెగిటివ్ ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. అది తట్టుకునే శక్తి వీళ్ళకి ఖచ్చితంగా ఉండి తీరాలి. అర్థమైందండి? ఈ పాయింట్ గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం చెప్పుకోవాలి. మీ యొక్క అష్టమాధిపతి ఎవరయ్యారో కూడా చూసుకోవాలి. మనకి గురువర్గ్రహాలు, శనివర్గ్రహాలను రెండు ఉంటాయి. అందులో మీ అష్టమాధిపతి గురువర్గ్రహం అయ్యి, గురువర్గ్రహంలో శుభగ్రహాలు అయ్యి, అష్టమాధిపతి అయ్యి శుభగ్రహాలచే చూడబడుతున్నప్పుడు అది చాలా మంచిది. పాపగ్రహాలయ్యి శుభగ్రహాలచే చూడబడుతున్నప్పుడు కూడా చాలా మంచిది, అది పర్వాలేదు. శనివార గ్రహాలు కూడా. ఇక్కడ అష్టమాధిపతి మీకు ఇంకా క్లియర్గా ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. మీ యొక్క అష్టమాధిపతి శుభగ్రహం అయ్యింది అనుకోండి, శుభగ్రహం అయ్యింది అనుకోండి, శుభగ్రహాల దృష్టి చాలా మంచిది. మీ యొక్క అష్టమాధిపతి శుభగ్రహం అయ్యి పాపగ్రహాలచే చూడబడుతుంది అనుకోండి, అక్కడ మీరు సేఫ్ జోన్లో ఉంటారు. ఎందుకంటే మీ అష్టమాధిపతి శుభగ్రహం అయ్యింది కదా, మీరు అక్కడ సేఫ్ జోన్లో ఉంటారు. మీ యొక్క అష్టమాధిపతి పాపగ్రహం అయ్యి శుభగ్రహాలచే చూడబడ్డం చాలా మంచిది, ఫైన్. శుభగ్రహం అయినా పాపగ్రహం అయినా మీ అష్టమాధిపతి శుభగ్రహాలచే చూడబడ్డం చాలా మంచిది. ఈ యొక్క పాయింట్ మనకు టాలీ అయిపోయింది. ఇక్కడ మీ అష్టమాధిపతి పాపగ్రహం అయ్యి పాపగ్రహాలచే చూడబడుతుంది అనుకోండి, ఇక్కడ వీళ్ళకి స్ట్రగుల్స్ ఉంటాయి. వీళ్ళు ఒక సక్సెస్ సాధించడానికి ఒక సమయం పడుతుంది ఖచ్చితంగా. ఈజీగా రాదనమాట వీళ్ళకి సక్సెస్. ఖచ్చితంగా వీళ్ళు పోరాడాలి. పోరాడి యుద్ధం చేసిన తర్వాత మాత్రమే వీళ్ళకి విజయం అన్నది ఉంటుంది. కానీ విజయం ఖచ్చితంగా తథ్యము. విజయం బాగుంటుందండి. అష్టమాధిపతి పాపగ్రహం అయ్యి పాపగ్రహంచే చూడబడుతుంది అనుకోండి, కానీ ఈజీగా రాదు వీళ్ళకి. ఒక యుద్ధమే చెయ్యాల్సిందే, యుద్ధం చెయ్యండి, సాధించండి. ఎందుకంటే సక్సెస్ సాధిస్తారని చెప్పేశాను కదా ఇప్పుడే. సక్సెస్ సాధించాలంటే మీరు ఆ యుద్ధం చెయ్యాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు మీ అష్టమాధిపతి ఎవరయ్యారో కూడా చూసుకోండి. శుభగ్రహం అయ్యింది, సేఫ్ జోన్, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. పాపగ్రహం అయ్యింది, ఇప్పుడు పాపగ్రహంచే చూడబడుతుందా శుభగ్రహంచే చూడబడుతుందా? లేదా మీ అష్టమాధిపతి పాపగ్రహం అయ్యింది, అక్కడ శుభగ్రహాలు ఉన్నాయి, అది కూడా మంచిదే. అష్టమ స్థానంలో శుభగ్రహాలు ఉన్నాయి, ఇందాక చెప్పుకున్నాం కూడా, అది కూడా మంచిదే. పాపగ్రహాలు ఉన్నప్పుడే కొంచెం జాగ్రత్త పడాలి, అది అంత మంచిది కాదు. పాపగ్రహాలు ఎప్పుడూ కూడా మీ అష్టమ స్థానంలో ఉండకూడదు, నైసర్గిక పాపగ్రహాలు. ఉదాహరణకి మీ అష్టమ స్థానంలో పాపగ్రహం ఉంది, అష్టమాధిపతి అష్టమంలో ఉంది, అది మంచిదే, దాని గురించి మాట్లాడట్లేదు నేను ఇక్కడ. అష్టమాధిపతి అష్టమంలో ఉండకుండా ఉన్నప్పుడు చెప్తున్నాను నేను, అది క్యాలిక్యులేషన్ చూసుకోండి, సరేనా? సరే, ఇప్పుడు మన అష్టమ స్థానాన్ని అష్టమాధిపతిని శుభగ్రహాలు చూస్తున్నాయి, బాగుంది, పక్కన పెట్టేసేయండి. మన అష్టమ స్థానాన్ని లేదా అష్టమాధిపతిని పాపగ్రహాలు చూస్తున్నాయి, వీళ్ళు పరిహారం చేసుకోవాలి. లేదా మన అష్టమ స్థానంలోనే పాపగ్రహాలు ఉన్నాయి, అక్కడ శుభగ్రహాలు కూడా ఉన్నాయి, అప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి, చేసుకోవడం మంచిది. అష్టమ స్థానంలో కొంచెం గ్రహాలు ఉన్నప్పుడు పరిహారాలు ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవడం అన్నది మంచిది. శుభగ్రహాలు చూస్తున్నప్పుడు మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పాపగ్రహాలు చూస్తున్నప్పుడు స్ట్రగుల్స్ ఉంటాయి, అది ఫేస్ చేయాలి తప్పదు. మనకు క్లారిటీ వచ్చేసింది అష్టమ స్థానం అష్టమాధిపతి గురించి. ఇప్పుడు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం అండి ఇది. ప్రతిరోజు కూడా మీరు ప్రతిరోజు కూడా ఏం చేస్తారంటే, ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు చిన్నవి తెలుసు కదా ఆవాలు మనకి. మీరు అది మీరు పనికి వెళ్ళిపోయేటప్పుడు పనికి వెళ్ళిపోయేటప్పుడు ఒక చిటికెడు ఆవాలు తీసుకోండి. మీకు మీరుగా దృష్టి తీసేసుకోండి, మీకు మీరుగా దృష్టి తీసేసుకోండి. అది షింకులో వేసి చేయి కడిగేసుకోండి. చేయి కడుక్కుని నోటులో నీరు పోసుకుని పుక్కులించి ఆ షింకులో ఉమ్మేసేయండి, వేసేసేయండి. కళ్ళు తుడుచుకోండి ఆ తడి చేతులతో. మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఎంత సింపుల్ పరిహారమో చూడండి. ప్రతిరోజు కూడా మీరు పనికి వెళ్ళిపోయేటప్పుడు, మీ వృత్తిలోకి మీరు వెళ్ళేటప్పుడు చిటికెడు ఆవాలు తీసుకుంటాము. చిటికెడు అంటే చిటిక చాలు తీసుకుంటాము. మీకు మీరుగా దృష్టి తీసుకుంటారు. దృష్టి ఎలా తీసుకోవాలి? సవ్యం మూడు, అపసవ్యం మూడు. ఓకేనా? సవ్యంగా మూడు తీసుకోండి, అపసవ్యంగా మూడు తీసుకోండి. ఆ షింకులో వేసేసేస్తారు, నోట్లో నీళ్లు పుక్కిలించేస్తారు, వేసేస్తారు. చేతులు కడుక్కుని కళ్ళు తుడుచుకుంటారు తడి చేతులతోటి, మీ పనికి వెళ్ళిపోతారు. ఇలా ప్రతిరోజు చేయండి. మీ అష్టమ స్థానం యొక్క దోషము ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది. అష్టమ స్థానంలో ఉన్న గ్రహాల యొక్క మహర్దశ ఏమైనా జరుగుతుంది అనుకోండి, దాని యొక్క నెగిటివిటీ కూడా తగ్గిపోతుంది. ఒకసారి చేసి చూడండి, మంచి ఫలితాలు పొందండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.